నమస్కారం అండి, నేను మీ samba sai kumar. కోటీశ్వరులందరికీ కూడా నా యొక్క ఛానల్కి మరోసారి అద్భుతమైన సుస్వాగతంతో ఈరోజు వీడియోని మొదలు పెడదాం. ఈరోజు వీడియో ఏంటి అంటే 4 స్టెప్స్ ఆఫ్ మేనిఫెస్టేషన్. అంటే లా ఆఫ్ అట్రాక్షన్లో మీరు ఏది పొందాలన్నా కూడా ఈ 4 స్టెప్స్ నుంచి వెళ్ళాల్సిందే. ఈ 4 స్టెప్స్ని నేను 4 వీడియోస్ని అంటే ఒక సిరీస్ లాగా తీయబోతున్నాను. ఈరోజు కేవలం ఫస్ట్ స్టెప్ గురించి మాట్లాడదాము. ఫస్ట్ అయితే నీకు 4 స్టెప్స్ ఏంటో చెప్పేస్తాను, దాని తర్వాత ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క వీడియోలో మాట్లాడదాం. ఈరోజు కేవలం ఫస్ట్ స్టెప్ గురించే మాట్లాడతాను. సో 4 స్టెప్స్ ఏంటి అంటే, ఆస్క్, అడగాలి. ఓకే, అడిగిన తర్వాత మీరు దాన్ని బలంగా నమ్మాలి, అంటే బిలీవ్ చేయాలి. ఆస్క్, బిలీవ్, దాని తర్వాత గ్రాటిట్యూడ్ అంటే కృతజ్ఞతా భావాన్ని తెలపాలి. Then last వచ్చేసి రిసీవింగ్ అండి, అంటే స్వీకరించడము. సో ఇది 4 స్టెప్స్ ఆఫ్ మేనిఫెస్టేషన్. ఏది మీరు జీవితంలో పొందాలనుకున్నా ఈ 4 స్టెప్స్ ఆఫ్ మేనిఫెస్టేషన్లో నుంచే వెళ్తారు. అది హెల్త్ కానీ, వెల్త్ కానీ, రిలేషన్షిప్ కానీ, ఒక అద్భుతమైన కార్ అవ్వనివ్వండి, ఒక అద్భుతమైన ఇల్లు అవ్వనివ్వండి, ఒక అద్భుతమైన భాగస్వాములు అంటే రిలేషన్షిప్ అవ్వనివ్వండి, ఏదైనా కూడా ఈ 4 స్టెప్స్ ఆఫ్ మేనిఫెస్టేషన్ నుంచే వెళ్ళాలి. సో మనం ఈరోజు వీడియోలో ఫస్ట్ స్టెప్ ఆస్క్ గురించి మాట్లాడదాం, అంటే అడగడం. మన తెలుగులో సామెత ఉందండి, అడగంది అమ్మైనా అన్నం పెట్టదు అని. సో మీరు డెఫినెట్గా అడగాల్సిందే అండి. కొందరు ఏమనుకుంటారంటే అడగడంతో నేను చిన్నవాడిని అయిపోతాను, అలాంటి కొన్ని మైండ్ సెట్స్ ఉన్నాయి. అడగడంలో ఎటువంటి సందేహం ఉండొద్దు, ఎటువంటి తప్పు లేదండి. డెఫినెట్గా అడగాలి. అడగకపోతే అవతల వాడికి ఎలా తెలుస్తుంది మీకు ఏం కావాలో? యూనివర్స్కి ఎలా తెలుస్తుంది చెప్పండి? మీకు ఏమి కావాలన్నది డెఫినెట్గా బల్లగుద్ది మీరు యూనివర్స్ని అడగాలి. ఈరోజు కేవలం నేను ఫస్ట్ స్టెప్ ఆఫ్ మేనిఫెస్టేషన్ గురించే మాట్లాడుతున్నాను కాబట్టి కేవలం ఎలా అడిగితే మీరు మీకు కావాల్సింది దొరుకుతుంది అన్నది స్టెప్స్ ఆఫ్ మేనిఫెస్టేషన్ తెలుసుకుందాము. బట్ అడగడం ఎంత ఇంపార్టెంట్ అంటే ఇంపార్టెన్స్ ఆఫ్ ఆస్క్ అని కూడా అనుకోవచ్చు మనం. ఇంపార్టెంట్, ఎంత ఇంపార్టెంట్ అడగడం. మీరు ఇంట్లోకి వెళ్ళాక ఆకలి అవుతుంది అని అడిగితే తప్ప మీకు అన్నం పెట్టరండి. అది ఇంట్లోనే, జస్ట్ ఇంట్లో గురించి ఒక చిన్న ఎగ్జాంపుల్ మాట్లాడుతున్నాను నేను. అంటే మేబీ చిన్న ఉన్నప్పుడు ఫోర్సబుల్గా పెట్టొచ్చు, బట్ కొంచెం పెద్దగా అయ్యాక మీరు అడిగితే తప్ప మీకు అన్నం పెట్టరు.
కాబట్టి అడగంది అమ్మైనా అన్నం పెట్టదు అని చెప్పేసి తెలుగులో క్లియర్గా ఈ సామెత మనం వందల సార్లు విన్నామండి. సో సేమ్ యూనివర్స్ కూడా, ఈ విశ్వం కూడా మీరు ఏమి అడిగితే అది ఇవ్వడానికి రెడీగా ఉంది. కానీ మీరు అడుగుతున్నారా? ఇన్ కేస్ అడిగితే ఎలా అడుగుతున్నారు? రిసీవింగ్ మోడ్లో అడుగుతున్నారా, అంటే స్వీకరించే మోడ్లో అడుగుతున్నారా? అది ఫోర్త్ స్టెప్ ఆఫ్ మేనిఫెస్టేషన్, స్వీకరించడం అన్నది. బట్ ఆ విధంగా అడుగుతున్నారా లేదా అన్నది మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి, అంటే గుర్తు పెట్టుకోవాలి. యాక్చువల్గా ఎప్పుడైతే మీరు గుర్తు పెట్టుకొని నాకు ఇది కావాలి అని అడుగుతారో, అది ఒక అద్భుతమైన రీతిలో అడుగుతారో, అంటే అడగాలి ఫస్ట్, దాన్ని నమ్మాలి, దాని తర్వాత దాన్ని గ్రాటిట్యూడ్ చూపించాలి, then receiving అనమాట, స్వీకరించడం. సో అడగడం అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రాసెస్. ఫస్ట్ స్టెప్ అడగడమే. మీకు ఏమి కావాలో అవతలి వాడికి ఎట్లా తెలుస్తుంది చెప్పండి? ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలిసే అవకాశమే లేదు. మీరేదో అంటే చాలామంది ఏంది అంటే అవతల వాడు ఆటోమేటిక్గా తెలుసుకోవాలి అంటే రిలేషన్షిప్లో ఇది జరుగుతూ ఉంటుంది. హస్బెండ్ అండ్ వైఫ్ అంటే స్పౌజ్ రిలేషన్షిప్లో ఇది జరుగుతుంటుంది. హస్బెండ్కి నాకు హస్బెండ్ అనుకుంటాడు నా వైఫ్కి అన్నీ తెలిసి ఉండాలి, నాకు ఏ టైంకి టీ తాగాలి, maybe over period of time తెలుస్తుందేమో, బట్ స్టిల్ కొన్ని కొన్ని సినారియోస్లో డెఫినెట్గా మీకు అడిగితే తప్ప రాదు. వాళ్ళకి ఎలా తెలుస్తుంది? వాళ్ళు వంట చేసుకో, ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఉన్నారు, నేనే ఉన్నాను, నా వైఫ్ నీకు ఇది కావాలి అని అడిగితే తప్ప, she doing some other work, some వర్క్లో తను బిజీ ఉందనుకోండి, ఇవ్వలేదు అది మీకు. మీరు అడిగితే వస్తుంది. అది వాటర్ అయ్యి ఉండొచ్చు, ఒక కప్పు టీ అయ్యి ఉండొచ్చు, లంచ్ అయ్యి ఉండొచ్చు, డిన్నర్ అయ్యి ఉండొచ్చు. సేమ్ విధంగా ఒక షాప్కి వెళ్ళారు మీరు, ఆ షాప్ వాడికి నాకు ఫలానా ఇవ్వాలి, ఫలానా కావాలి అంటే ఇస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ హోటల్కి వెళ్ళారు మీరు, వెయిటర్ని దోశ తీసుకురా అని చెప్తేనే దోశ తీసుకొస్తాడు. మీరు దోశ వద్దు కూర్చొని ఉంటే వచ్చేస్తుందా మీకు? రాదు. సో ఎలాగైతే వెయిటర్స్కి ఆర్డర్స్ ఇస్తారో మీరు, అదే విధంగా యూనివర్స్కి కూడా మీరు అడగాలి, నాకు ఇది కావాలి, నాకు అది కావాలి అని చెప్పేసి. ఏది ఉందా ఏది లేదా. ఇప్పుడు వెయిటర్కి మీరు ఆర్డర్ ఇచ్చినప్పుడు మీ దగ్గర ఉప్పు ఉందా, కారం ఉందా, మసాలా ఉందా, ఆలు మసాలా ఉందా, ఇవన్నీ అడుగుతారా? అడగరు. జస్ట్ ఆర్డర్ ఇస్తారు. ఏమని? నాకు మసాలా పన్నీర్ దోశ కావాలి, లేకపోతే మసాలా దోశ కావాలని ఆర్డర్ ఇస్తే మీ ముందు టేబుల్ మీదకి వచ్చేసి. అదేవిధంగా లాజికల్గా థింక్ చేయొద్దు, నా దగ్గర అది ఉందా ఇది ఉందా అని ఆలోచించకుండా విశ్వాన్ని అడగండి, మీకు ఏం కావాలో అది అడగండి, బండ గుద్ది మీ దగ్గరకు వస్తుందండి. That is what law of attraction అంటే. ఈ 4 స్టెప్స్ ఆఫ్ మేనిఫెస్టేషన్లో కేవలం ఈరోజు ఆస్క్ అంటే అడగడం గురించి ఈ వీడియోలో చర్చించడం జరిగింది. ఇంకా 3 నెక్స్ట్ వచ్చే వీడియోస్లో నేను బిలీఫ్ గురించి, Then కృతజ్ఞత గ్రాటిట్యూడ్ గురించి, then receiving గురించి మాట్లాడబోతున్నాను. సో అందరూ కోటీశ్వరులు కావాలని కోరుకుంటూ మీ Samba Sai Kumar signing off. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేయండి, వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి.
నేను ఇలాగే law of attraction మీద డిఫరెంట్ ఎగ్జాంపుల్స్తో వీడియోస్ తీసుకొస్తాను. ఎవ్రీ వీక్ ఒక వీడియో ఖచ్చితంగా తెలుగులో తీసుకొస్తాను. Thank you so much మీ అందరికీ కూడా నా ఛానల్ని ఆదరిస్తున్నందుకు అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you so much.